మరి వెస్ట్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఆనంద్ కుమార్ గారు సంవత్సరన్నర కాలం పైగా మరి వెస్ట్లో 14 వార్డులో కూడా గడప గడపకు ప్రోగ్రాం కానీ ప్రతి విషయంలో తెల్లవారు 6 గంటల నుంచి రాత్రి 10 వరకు కూడా తిరుగుతా ప్రజలందరి దగ్గరికి కలుస్తా. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఏదైతే మాట ఇచ్చారో మన పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఓటు వేసిన వారికి, ఓటు వేయని వారికి, వాళ్ళు ఏ పార్టీ వారైనా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి పథకాన్ని అందిస్తామని చెప్పి ఈరోజు 26 జిల్లాల్లో ముఖ్యమంత్రి గారు పరిపాలన చేయడం, తద్వారా ఆనంద్ గారు ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని తప్పకుండా గెలిపించుకుంటాం. ఈ సంవత్సరన్నర కాలంలో ఏ పదవి బాధ్యత పదవి లేకపోయినా మీకు ఈరోజు 225 కోట్ల రూపాయల పైగా 14 వార్డుల్లో రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, సచివాలయం బిల్డింగ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ ప్రతిదీ నిర్మాణం చేస్తూ ఈరోజు మేఘాద్రి గడ్డ దగ్గర కానీ, ఎన్ఏడి గౌరీనగర్ కానీ, కంచరపాలెం కానీ, ములగాడ కానీ, అచ్చినాడలో కానీ సుమారు 4000 మందికి ఇల్లులు గృహప్రవేశాలు చేయించి, సత్యనారాయణ వ్రతం చేయించి, మరి పట్టుబట్టలు పెట్టి మరి వాళ్ళందరూ కూడా గృహప్రవేశం చేయించడం. మేఘాద్రి గడ్డ దగ్గర చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నటువంటి కాపు కళ్యాణ మండపాన్ని 2 కోట్లతో నిర్మించి ఇవ్వడం, కుమారి కళ్యాణ మండపం నుంచి వంటిల్లు వరకు 60 అడుగుల రోడ్డు విస్తరణ కోసం 30 కోట్లు వెచ్చించడం. మరి అలాగే ఇక్కడే మా 52 వార్డులో పాస్పోర్ట్ ఆఫీస్ నుంచి కరాసా బీఆర్టీఎస్ రోడ్డు కనెక్టింగ్ 60 అడుగుల రోడ్డు క్యాబినెట్లు అప్రూవల్ చేయడం, కంచరపాలెం నుంచి మేఘాద్రిగడ్డ వరకు గడ్డ రిటైనింగ్ వాల్స్ అన్ని రైల్వే అధికారులతో మాట్లాడి ఒప్పించడం, ఇలాగా ప్రతి వార్డులో మరి సంక్షేమ పథకాలు సుమారు 700 కోట్ల రూపాయల పైగా సంక్షేమ పథకాలు ఇవ్వడంలో కానీ మరి ఆనంద్ గారి తాలూకు అభివృద్ధిని ముఖ్యమంత్రి గారు చేసిన అభివృద్ధి చూసి ప్రజలందరూ కూడా మిమ్మల్ని తప్పకుండా గెలిపించుకుంటాం, భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించుకుంటామని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ అపోజిషన్ లీడర్ స్థానిక ఎమ్మెల్యే గారు మరి ప్రతి వార్డులోకి వెళ్తూ ఉన్నారు, నాకు ఓట్ చేయండి అని. మరి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, దేనికి ఓట్ చేయాలి? మీరు కరోనా వచ్చినప్పుడు వచ్చారా, మనకి కనిపించారా?
మరి హుద్హుద్ తుఫాన్ వస్తే మీరు కనిపించారా? కరోనా వస్తే మీ గేటుకి బోర్డు పెట్టి నన్ను ఎవరు కలవకండి, నేను బీచ్లో గెస్ట్ హౌస్లో ఉన్నాను అని చెప్పి అక్కడ వెళ్ళిపోయారు. మరి కరోనా వచ్చి వేలాది మంది, లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయే పరిస్థితుల్లో ప్రపంచంలో ఎవరికి అందుబాటు లేకుండా ఈరోజు ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఏ సహాయంలో కూడా పాల్గొనుకుంటే ఈరోజు ఓటు అడగడానికి వెళ్తే ప్రతి ఒక్క ఓటర్ కూడా తిరస్కరిస్తూ ఉన్నారు. ఆనంద్ గారు వచ్చారు. ఆనంద్ గారు పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. సుమారు నెలకి 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయల మేర సొంత నిధులతో పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. 15 నుంచి 20 కోట్ల రూపాయల పైగా అనేకమైన స్కూల్ బిల్డింగ్స్ కానీ, మరి మీరు చూశారు కాన్వెంట్ జంక్షన్లో మన కాన్స్టిట్యున్సీ కాకపోయినా ఎన్నిమామ గుడికి 35 లక్షల రూపాయలు ఇవ్వడం, ఇక్కడే సుసర్ల కాలనీలో సింహాచలం దేవస్థానంలో వెంకటేశ్వర స్వామి గుడి నిర్మిస్తూ ఉన్నారు, దానికి ఆర్థిక సాయం కానీ ప్రతి విషయంలో ప్రతి పనికి మన ఆనంద్ గారు కనిపిస్తున్నారు. మీ ఆనంద్ గారిని ఇక్కడ వెస్ట్లో ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలవలేదు. ఆనంద్ గారు చాలా తక్కువ టైంలో ఎక్కువ అభివృద్ధి చేశారు. మీ ఆనంద్ గారిని గెలిపించుకుంటాను ప్రతి ఒక్కరు కూడా మాకు డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు 14 వార్డులో కూడా.
అన్న డిప్యూటీ మేయర్ గారు మీకు కొన్ని విషయాలు తెలియజేశారు. మరికొన్ని విషయాలు మీ ద్వారా తెలియజేయాలనేది నా ఉద్దేశం. నా పేరు Alpha Krishna, market committee chairman, Visakha జిల్లా. మీకు తెలుసు, ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, లేదు తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, సమాజ నిర్మాణం కోసం నిరంతరం పోరాటం చేసి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, అది మంచైనా చెడైనా వెలుగుతీసి వ్యవస్థ ఏదైనా ఉంది అని అంటే అది ఓన్లీ పత్రికా వ్యవస్థ అనేది మేము నమ్ముతున్నాం. ఈ సందర్భంలో మీ ద్వారా తెలుగుదేశం పార్టీ వాళ్లకు స్థానిక శాసనసభ్యులు వారు ఈరోజు వారికి ఓటమి భయం పట్టుకుంది, ఈ ఎన్నికల్లో వారు గెలవరనేటువంటి సత్యాన్ని వాళ్ళు గ్రహించి ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్ని డబ్బు బలంతో, బంగారం బలంతో, లేదు వారికి ఉన్నటువంటి అధికార బలంతో ఇవాళ అనైతిక చర్యలకు పాల్పడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న ప్రతి వర్గాన్ని ఇవాళ వాళ్ళ అనుచరుల ద్వారా వారు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేది సత్యం, నిజం.
మీరు అడగొచ్చు ఆధారాలు చూపిస్తారా అని. ఆధారాలు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ మేము ఆధారాలు చూపిస్తే గణబాబు గారు రాజకీయాల్లో నుండి తప్పుకుంటారా, పోటీ నుండి తప్పుకుంటారా అనే విషయం కూడా మీ ద్వారా గణబాబు గారికి మేము ఈ వేదిక నుండి సవాల్ చేస్తూ ఉన్నాం. అబద్ధాలు చెప్పి రాజకీయాలు చేసేయాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. దొంగ ఓట్లు సృష్టించి దొంగ ఓట్లు తెప్పించుకొని దొంగ ఓట్లు గెలిచినటువంటి విధానం స్థానిక శాసనసభ్యుడు గణబాబు గారికి సొంతం. 2014లో గణబాబు గారు గెలిచిన విధానం ఏంటో మాకు తెలుసు. 2019లో గణబాబు గారు గెలిచినటువంటి విధానం ఏంటో మాకు తెలుసు. కానీ ఇప్పుడు గణబాబు గారి పప్పులు ఉడకవు. ఓటమి భయం పట్టుకుంది గణబాబు గారికి. ఓడిపోతానని చెప్పేసి భయం పట్టుకుంది గణబాబు గారికి. దీనికి కారణం 10 సంవత్సరాల నుండి వారి ప్రభుత్వంలో కూడా ఎట్లాంటి సంక్షేమం చెప్పుకోదగ్గ అభివృద్ధి పశ్చిమ నియోజకవర్గంలో లేదు. 2019 నుండి కూడా అసలు గణబాబు గారు శాసనసభ్యుడిగా కనిపించినటువంటి చరిత్ర కూడా లేదు. ప్రజల్లో అసంతృప్తి ఉంది. ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడు గణబాబు గారిని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ భయం పట్టుకొని గణబాబు గారు ఈ రోజున ప్రతి వ్యాపారస్తుడికి, ఈ వ్యాపారస్తుడు ఆ వ్యాపారస్తుడనే కాదు, ఈ బిల్డరు ఆ బిల్డర్ అనే కాదు, ఒక్కరేంటి వందలాది మంది దగ్గరికి వారి అనుచరులు పంపించేసి వారు ఫోన్లో మాట్లాడుతున్నారనేది మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. కానీ మాకు మా జగన్మోహన్ రెడ్డి గారు నేర్పింది, లేదు మా ఆడారి ఆనంద్ గారు నేర్పింది నీతిమంతమైన రాజకీయాలు చేయమన్నాడు తప్ప ఇలాంటి దిక్కుమాలిన రాజకీయాలు చేయమని మాకు చెప్పలేదు. మేము వాళ్ళు అడుగుతున్నాం స్పష్టంగా తెలుగుదేశం పార్టీ వారిని, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే రేపు 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ప్రజాస్వామ్య బద్ధంలో మీరు మమ్మల్ని ఢీకొట్టండి. మీరు చేసిన అభివృద్ధి, మీరు చేసిన మంచి మీరు చెప్పుకోండి. లేదా ఈ 2 సంవత్సరాల 10 నెలల్లో మా ఆనంద్ గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం మేం చెప్పుకుంటాం. లేదా 5 సంవత్సరాలలో మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం అభివృద్ధి మేం చెప్పుకుంటాం. మీ ప్రభుత్వంలో కూడా 2014 నుండి 19 వరకు మీరు చేయనటువంటి అభివృద్ధి గణాంకాలతో సహా ఆ రోజు 2019 నుండి 2024 ఇప్పటి వరకు మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.